ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఢిల్లీలో వాయు కాలుష్యం ఆందోళన కలిగిస్తూనే ఉంది. చాలా ప్రాంతాల్లో గాలి నాణ్యత చాలా పేలవంగా ఉంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ లో మూడు వందల నలభై ఒకటిగా నమోదైంది. నిన్నటితో పోలిస్తే ఇరవై ఎనిమిది పాయింట్లు మెరుగుపడింది. అయినా చాలా ప్రాంతాల్లో కాలుష్యం కమ్మేసింది. ఇండియా గేట్ ప్రాంతం మొత్తం విషపూరితమైన పొగతో కప్పేసుకుంది. అక్కడ ఎయిర్ క్వాలిటీ మూడు వందల నలభై ఆరుగా ఉంది. ఆనంద్ విహార్, ధౌలా కువాన్లలో కూడా పొగ అలుముకుంది. గాలి కాలుష్యం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని స్థానికులు అంటున్నారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, కళ్ళ దురద వంటి సమస్యలు వస్తున్నాయని చెప్తూ ఉన్నారు. మరోవైపు ఎయిర్పోర్ట్ రన్వేపై కూడా కాలుష్యపు పొర కమ్మేసింది. దీంతో విమాన రాకపోకలు కూడా ఆలస్యమవుతున్నాయి.